بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనం చాలా ఎపిసోడ్స్లో చెప్పుకున్నాము విశ్వాసి విశ్వాసి మధ్య ఉండే బంధం. దైవాన్ని నమ్మేవాడు కాబట్టి సహజంగా ఇరువురి మధ్య ఒక బలమైనటువంటి బంధం ఏర్పడుతుంది. ఒకరినొకరు ఎక్కువగా సహకరించుకుంటుంటారు, ప్రేమించుకుంటుంటారు. అన్ని బంధాల్లోకెల్లా, రక్త సంబంధాల్లోకెల్లా బలంగా ఉంటుంది విశ్వాస బంధం అనేది, సహజంగా ఉంటుంది. దైవాన్ని నమ్మేవాడు అనగానే ఒక రకమైనటువంటి భరోసా కూడా మనకు కలుగుతూ ఉంటుంది. దైవ ప్రవక్త కారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అంటే, మనిషికి రకరకాలైన బాధ్యతలు ఉంటాయి, హక్కులు ఉంటాయి, అందరికీ చెల్లించవలసిన హక్కులు ఉంటాయి. అయితే సాటి విశ్వాసిపై కొన్ని బాధ్యతలు ఉంటాయి. దైవ ప్రవక్త సిబాబుల్ ముస్లిమి ఫుసూకున్ వ కితాలుహు కుఫ్రున్ అన్నారు. అంటే ఎవరైతే సాటి విశ్వాసిని తిడతాడో అది చాలా చాలా పాపము అన్నారు. ఎవరైతే సాటి విశ్వాసిని హత్య చేస్తాడో అది దైవాన్ని తిరస్కరించడంతో సమానం అన్నారు. అంటే సాటి విశ్వాసిని మనిషి బాధ పెట్టకూడదు, అదేవిధంగా అతనికి ఏ విధమైనటువంటి ప్రమాదాన్ని కలిగించకూడదు. విశ్వాస కంటే మిగతా వాళ్ళు కలిగించవచ్చా అని కాదు సోదర మహాశయులారా. ఎందుకంటే కాబట్టి దైవ ప్రవక్త చెప్పినటువంటి విషయాలు సాటి విశ్వాసి అన్నారు కదండి, మిగతా వాళ్ళని కల్పించవచ్చు కదా, మిగతా వాళ్ళకి ప్రమాదం కలిగించవచ్చా, మిగతా వాళ్ళని తిట్టేయచ్చా అని కాదు అర్థం. అక్కడ ఒక విశ్వాసికి ఉండవలసినటువంటి గుణాలు చెప్తున్నారు, ఒక సాటి విశ్వాసిపై అతనికి ఉండే హక్కును గురించి చెప్తున్నారు. మిగతా హక్కుల ఉల్లంఘన చేసేయచ్చు అని అర్థం ఎంత మాత్రం కూడా కాదు. దానికి సంబంధించిన హక్కులు ఇంకా చాలా ఉన్నాయి. దైవ ప్రవక్త చెప్తారు పొరుగువారి గురించి, నీ మాటల ద్వారా నీ చేతల ద్వారా పొరుగువాడు సురక్షితంగా ఉంటేనే నువ్వు నిజమైనటువంటి విశ్వాసి అన్నారు. అంటే పొరుగువాడు సురక్షితంగా ఉండాలి కరెక్టే, ఎక్కడో ఉన్నవాడు వాడిని అతను ఏదైనా చేసేయచ్చు అని కదా అర్థం అక్కడ సోదర మహాశయులు. కాబట్టి ఆ ప్రాధాన్యతను గురించి వివరించడానికి ఆ విషయం అక్కడ చెప్తుంటారు. ఇక్కడ ఏంటంటే ఒక విశ్వాసికి విశ్వాసికి మధ్య ఉండే బంధాన్ని గురించి దైవ ప్రవక్త వివరిస్తూ సాటి విశ్వాసిని ఎవరు కూడా మరి తిట్టడం కానీ లేకపోతే తిట్టడం పాపము, అతని ప్రాణాన్ని తీసినట్లయితే అది అతను దైవ విశ్వాసి కావచ్చు, దైవాన్ని నమ్మినవాడే కావచ్చు, కానీ సాటి విశ్వాసిక ప్రాణాన్ని తీసినట్లయితే అతను నరకానికి పోతాడు అని చెప్పేసి ప్రవక్త వారు హెచ్చరించడం జరిగింది. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.